Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా తోటి డ్రైవర్లందరికీ ప్రతి సంవత్సరం స్వతంత్ర స్వతంత్ర సమరంలో అందరు పాల్గొన్న గాంధీ గాంధీజీ గారికి, అలాగే నెహ్రూజీ గారికి, అందరికీ మా ఆటో డ్రైవర్ల తరఫున శుభాంజలి తెలియజేసుకుంటూ, మేము ఇప్పుడు మా ఆటో డ్రైవర్ల సమస్యలు, విపరీతమైన సమస్యలు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టి మా ఆటో డ్రైవర్లు పొట్టలు కొట్టింది. పొట్టలు కొట్టడమే కాకుండా మా బోడుప్పల్ అన్న ఇంతకుముందుకు వచ్చేసి మాకు ఒక పది బస్సులు ఉండేవి, అవి కూడా ఒక మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు అవుతుండే. మా ఆటో డ్రైవర్లు రోజుకి కష్టపడి సంపాదిస్తే ఐదు వందలు సంపాదిస్తున్నాయి. మరీ పొద్దున ఆరు గంటలకు వచ్చి నైట్ పన్నెండు గంటలకు వెళ్ళిపోతున్నాయి. అంత మాత్రం పొద్దుంతా ఇక్కడ ఉండి దంద చేస్తే అయ్యేది ఐదు వందలు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ బస్ తెచ్చినాక మనకేమైనా రోజుకు రెండు వందలు అవుతుంది. మా ఆటో అడ్డ మీద ఇక్కడ బోడుప్పల్ కమాన్ అడ్డ మీద ఒక నూట ఇరవై కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఆ నూట ఇరవై కుటుంబాలు జీవనోపాధి కోల్పోయింది. ఎంత జీవనోపాధి అంటే ఆర్థికంగా ఇబ్బందులు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇకనైనా రేవంత్ రెడ్డి సర్కారు మమ్మల్ని గుర్తించి మాకైతే ఏదైతే ఆర్థిక సాయం చేస్తున్నాడో ఆర్థిక సాయాన్ని వెంటనే పరిష్కరించాలని బిల్లు పెట్టి బిల్లు పెట్టి బిల్లు పాస్ చేయించి మాకు వెంటనే ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రతి నెల, సంవత్సరం కాదు ప్రతి నెల మాకు అందజేయాలని చెప్పేసి మా బోడుప్పల్ కమాన్ ఆటో డ్రైవర్ల యూనియన్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ డిమాండ్లు కంపల్సరీ చేయాల్సినది. చేయని పక్షంలో తీవ్రమైన ఆందోళన చేస్తాం, రాస్తారోకోలు చేయాల్సిందే. దగ్గర మా రాష్ట్రంలో నాలుగు వందల డెబ్బై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నాను. మీకు తెలుసు, ఆ నాలుగు వందల డెబ్బై మంది ఆటో డ్రైవర్లు మా ఖాళీ మేడ్చల్ జిల్లాలోనే నలభై ఐదు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. మేడ్చల్ జిల్లా మొత్తం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలన్నా రేవంత్ రెడ్డి గారికి కనిపిస్తలేవా? మంచి మనస్సు మా మంచి మా మందు దయించి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి మాకు నెలకి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయాలని మా ఆటో యూనియన్ తరఫున మేము కోరుతున్నాము.
తెలంగాణ మారుతుంది మారుతుంది అంటే ఆటో డ్రైవర్లు పొట్టలు కొట్టేట.
ఓకే.
भारत माता की, स्वतंत्र भारत की जय। जवान जय जवान, भारत माता की जय। जवान जय जवान, जय भारत माता की, स्वतंत्र भारत की।